Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మనకి డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి చాలా చాలా కలెక్షన్ ఎప్పటికప్పుడు. సో ట్రెండింగ్ ట్రెండింగ్ ఇలా అదిగో అతను కూడా వచ్చేసారు. సో కలెక్షన్ చూసుకోవచ్చు ఫుల్గా మనకి దుపటాస్, అలాగే ఇక్కడంతా ఫుల్ కలర్ఫుల్ రెయిన్బో కలర్ చార్ట్లోని ఫుల్ హెవీ స్టాక్తో అయితే రెడీగా అయితే ఉన్నారండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి విత్ మల్టిపుల్ కలర్ చార్ట్లో అనమాట. ఇంకా ఒకటి రెండు లైట్ డార్క్ బ్రైట్ ఇంకా ఏ కలర్ వాళ్ళకి ఎలా కావాలి అన్నా ఫుల్ స్టాక్తో అయితే రెడీగా వచ్చేసారు. అట్లాగే మనకి జిమ్మిచ్చు కానీ స్పేసల్ కానీ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్తో అయితే ఉన్నాయి.
కేరళ మొత్తం చూసామే, ఫోన్ ఏంటి చేతిలో ఫోన్ పెట్టు.
సో చూసుకోవచ్చు, ఇక్కడైతే కస్టమర్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారండి ఫ్లోటింగ్ అనేది.
కేరళ తీసేయండి
కానీ స్టార్ట్ అయినా కూడా మనకి ఇటు ఆన్లైన్ ఆన్లైన్ ఉంటుంది, అలాగే ఇటు ఆఫ్లైన్ ఆఫ్లైన్ కూడా ఉంటుంది.
కింద ఆఫ్లైన్ తీసేయండి.
అండ్ ఇట్లా ఇగో బండిల్స్ బండిల్స్ అనమాట. ఒకటి రెండు అని అయితే కాదండి, ఎప్పుడు చూసుకున్నా కూడా మనకి హోల్సేల్ ఇలా ఫుల్గా అయితే ఉంటారు. అటైనా ఇటైనా కస్టమర్స్తో ఉన్నారు. సో వాళ్ళది వాళ్ళదే, మంది మంది. ఒక దగ్గర స్పేస్ క్లియర్ చేసేసి ఈవెన్ ఆన్లైన్ వాళ్ళు కూడా అయితే వీడియోస్ ఇస్తారు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళి ఓకే చెప్పండి మీరే మరి.
లడ్డు కావాలా, బాదం హల్వా కావాలా?
ఏమో సార్,
రెండింటి ఫేమస్ ఏది?
రెండిటికి రెండు ఫేమస్ కదా కాదా?
ఒకటే
అవునా, నేను అంటే స్వీట్స్ కొంచెం తక్కువ.
షుగరు.
ఛీ, అదేం లేదు, కాకపోతే ఈ టైప్ కొంచెం తక్కువ. చెప్పండి ఏది ఇస్తారో. తిరుపతి లడ్డు ఫేమస్, ఇంకా హల్వా అంటే మరి చెప్ ఆ వాళ్ళు కూడా ఉంటారు చాలా ఎక్కువ. అయితే లడ్డు, తిరుపతి లడ్డూనా, హల్వానా? ఓకే, బాదం హల్వా అంటే మనకి గుంటూరుకి దగ్గరలో.
అంటే తిరుపతిలో ఏమో దేవప్రసాదం, బాదం హల్వా హెల్త్కి మంచిది.
అవును, ప్రసాదం అది. అవును, రెగ్యులర్. ఓకే,
టైటిల్ అదే.
బాదం హల్వా కలెక్షన్. ఓకే, సో చూసేద్దాం అది ఎంత ఫేమస్ అయిపోయిందో. చీర చూస్తుంటేనే అర్థమైతుంది. ఆల్రెడీ అక్కడ స్టాఫ్ అయితే నాకు ఈ కలర్ బాగుంటుంది, నాకు ఆ కలర్ బాగుంటుంది అన్నారు, కానీ ఇవ్వను అన్నారు ఫస్ట్. చూద్దాం, అదే ఇంకా స్టాఫ్కి ఇవ్వనని చెప్పేశారు ఫస్ట్ స్టార్టింగ్.
అసలు ఏమన్నా ఇంకా
Okay sir.
ఇది ఒక గైండ్రే,
మిక్స్డ్ అయితే ఓకే.
డోలా, పాయల్, జబర్దస్త్ ఐటమ్ అంతా.
ఓకే
ఓకేనా?
ఓకే, శ్రీకృష్ణ గోల.
శ్రీకృష్ణ గోళ ఇది.
ఓకే,
ఎంచుకోండి, తీసుకోండి, మీరే
బాగుంది, ఆప్షన్ బాగుంది. ఎంచుకోండి, ఏరుకోండి, తీసుకోండి.
తీసుకోండి.
ఓకే, ఎంచుకోండి, తీసుకోండి.
ఓకేనా? రన్నింగ్ అన్న ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. మిస్టేక్ నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు, కన్ఫామ్. ఓకేనా? యాక్చువల్గా దీని రేట్ వచ్చాక Triple nine.
Okay.
మూడు వందలు కాదు, త్రిబుల్ నైన్.
ట్రిపుల్ నైన్, మూడు తొమ్మిదిలు. ఓకే.
మూడు తొమ్మిది పక్కన ఉండి కొట్టేద్దాం, మన లెక్కలోకి వద్దాం. బ్రేకింగ్ మధ్యలో
మధ్యలో ఇస్తారు. ఓకే. సో విన్నా అండి, యాక్చువల్ ప్రైస్ అయితే ట్రిపుల్ నైన్ ఈ సారీస్ అనేది. కానీ మనకి మన sri Krishna sarees తరపున మన రాము గారు ఇచ్చే ప్రైస్ ఎప్పటికీ ఎవరికి అందనటువంటి ధరలకైతే ఇస్తుంటారు. చాలా తక్కువ ప్రైస్ అన్నమాట.
మా భోజనం పనికొస్తుంది.
సో మార్కెట్తో అదిగో భోజనం తిన్నప్పుడు కిందన పెట్టేస్తారంట.
ఏది వేస్ట్ చేయం,
ఓకే, అన్నీ ఉపయోగించేస్తున్నారు.
ఏది వేస్ట్ చేయం, ఏది ఉరక రాదు.
అదేలేండి, ఏదైనా సరే. ఇగో చూడండి, బాగుంది డిజిటల్. అసలు ఎంత బయట ఎలివేట్ అవుతుందో డిజైన్. పళ్ళు పాట్. ఓకే, పైన కింద టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ అండి. సో కింద చూసుకుంటే కొంచెం జరీ బార్డర్ హెవీగా ఉంది with temple style design and digital blouse. Okay, blouse కూడా డిజిటల్.
మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తా, అంటే బ్రేక్ అంటే శారీస్ ఓపెన్ చేస్తా, ప్రతిదీ ఓపెన్ చేయండి.
ఓకే సార్, అవును. ఓకే. సో కొన్ని ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్స్ చాలా కష్టం అండి అట్లా రావాలి అనుకుంటే. కొన్ని కొన్ని చీరలకి డిజైన్ వైజ్ అయితే ఓపెన్ చేద్దాము, వన్ బై వన్ అయితే చూద్దాం. చూడండి అసలు ఎంత బాగుందో, బాగు బాగుంది అసలు చూస్తుంటేనే తెలుసు.
సార్ క్వాలిటీ పెట్టుకుని చూడండి,
ఓకే, చాలా బాగుందండి. ఇదిగో మెత్తగా ఉంది, రోల్ చేసి వచ్చి ఇలాగా మన
మీ కళ్ళు చెప్తున్నాయి చీర ఓపెన్ చేయమని.
అదే అర్థం అవుతుంది. కానీ మళ్ళీ అన్నీ అంటే కష్టమని నేనేం అడగలేదు. చూసుకోవచ్చు, బాగుంది అసలు మెటీరియల్ అయితే సూపర్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మెత్తగా. ఇదిగో ఓకే, చూడండి అసలు ఎంత బాగుందో. Heavy digital full all over మొత్తం కూడా వచ్చేసింది. భలే ఉంటుందండి కట్టుకుంటే చీర సూపర్. అండ్ బ్లౌజ్.
ఇంకో భోజనం పేపర్ వచ్చింది
ఓకే, అవును, మొత్తం పది మంది స్టాఫ్ మరి సరిపోతుంది అందరికీ రావాలి కాబట్టి. ఇంగో ఇట్లా బార్డర్ వైజ్. ఓకేనా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, అన్నీ ఓపెన్ చేయించలేము, దయచేసి గమనించండి. చక్కగా అయితే చూడండి, ప్రతిసారి కూడా హ్యాపీగా ఇట్లా అయితే పెడుతున్నారు వన్ బై వన్. సో కావాల్సిన వాళ్ళు
నీకైతే ఏమన్నా చీర కన్ఫామ్ చెప్తున్నా.
అలాగే చూద్దాం. అగో ఇవ్వరట, నాకైతే ఇవ్వరంట సారీస్, అందుకని డిజైన్ బాగున్నాయి.
మా కొట్లో కూడా ఉంది.
అదిగో చూడండి, అందుకే నేను తీసేస్తానని సార్ ముందు చెప్తున్నారు. చూద్దాం, ఇంకోటి ఉంటే పక్కన పెట్టేస్తాను పోనీ, ఇదైతే కస్టమర్ కొంచేసి. చూడండి ఎంత బాగుందో అదిగో. అండ్ ఇదేమో బ్లౌజ్, చాలా హైలైట్గా ఉంది కదా, బాగుంది. ఇంకా రేట్ కూడా చెప్పలేదు, మధ్యలో చెప్తాను, నిద్ర ఉండదు.
ఆకలి ఉండదు, నిద్ర పట్టదు.
నిజమే, అసలు కలెక్షన్ ఎలా ఉంది మరి చూడండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా సూపర్ ఆఫర్ అండి నిజంగా అసలు ఇది. ఇదిగో మూడోది.
మూడో భోజనం పేపర్.
సో ప్రతి సారీలో వచ్చినట్టున్నాయి. అండ్ ఇది బ్లౌజ్, సారీ పళ్ళు పాట అండి. సో ఇలా అయితే ఓవరాల్గా అయితే చూడండి వన్ బై వన్.
మా పిల్లగాళ్ళు నవ్వుకుంటున్నారు, ఎందుకంటే చదువుకున్నప్పుడు కూడా మా టీచర్లు ఇన్ని మాట చెప్పలేకపోయారు.
ఎందుకని
మన షాపులో ఎంప్లాయీస్కి వచ్చినాక తెలివిని పెంచుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్ళు ఎక్కడికెళ్ళి బతకాలని కోరుకుంటాను నేను.
మాటలు అవునులెండి.
ఏ రంగంలో దిగినా ఆడవాళ్ళు ఆదిశక్తిలో ఉండాలి.
హ్మ్. అదే.
ఓకేనా?
ఓకే. సో, మంచి మాటలొస్తాయి. మంచి చీరలు కూడా వస్తాయి. అగో వాళ్ళ అమ్మాయి అయితే చెప్తుంది అపరకాల శక్తి అని.
నాకు డైంజర్
డేంజరా?
ఈ అమ్మాయి అరిసిద్ది, కానీ నీ వరస దెబ్బ.
అగో. ఓకే. ఆ!
మా చిన్నమ్మ నా భయం, ముట్టి ముడిసిద్ది.
ఆ! మీ ఓకే.
ముడవంగానే భోజనం కూడా చేయను. ఏంటమ్మా అడుగుతా, చేయలేడు.
ఆహా!
అన్నం కలిపి పెడతా అమ్మ అంటే పెళ్ళి హ్యాపీ.
హ్మ్. ఆహా!
ఇంకా
అయిపోద్ది. సో, చూడండి బాగున్నాయి కదా! సో, మాటలతో పాటు చీరలు కూడా చాలా బావుంటాయండి. హ్యాపీగా అయితే చూడండి. అదిగో ఒకదానిని మించి ఒకటండి. చూడండి వైట్‌కి ఇవి చాలా ఫాస్ట్‌గా అయితే అంటే రేట్ ఇంకా చెప్పలేదు. చెప్తా ఉన్నారు. విందాం అది కూడా. చక్కగా చూస్తూ ఉండండి. మధ్యలో రేట్.
మరి ఎంత పడుతుందా రేటు?
రేట్ అగో ఎంత పెట్టమన్నారు?
లాభం తగ్గాలి, ఎలా ప్లాన్ చేద్దాం
చెప్పండి మీరే. లేదా వాళ్ళు చెప్పంటే ఇంక వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు చెప్పేస్తారు. అందుకే మీరే.
అంటే మీరు ఒప్పుకుంటారా? నాకు లాభం రావాలి, కస్టమర్ లాభం తగ్గాలంటే
ఏం చెప్పలేం కదా! మార్జిన్ అనేది ఇద్దరికీ రావాలి. ఇటు మీరు లాభపడాలి.
నాకు తక్కువ ఉండాలి, కస్టమర్ ఎక్కువ ఉండాలి కోరుకునే ఫస్ట్ కాన్సెప్ట్ నాకు అది.
అటు వాళ్ళు లాభ రావాలి. హ్మ్. ఓకే.
ఓకేనా?
సో, యాక్చువల్ హ్మ్.
అది పవర్ ప్యాకింగ్ వస్తుందండి.
బావుంది.
ఇప్పుడు జస్ట్ బెయిల్ వచ్చింది, ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
నా అదృష్టం కాదు, మా ఛానల్ విషయం కాదు, కస్టమర్ల అదృష్టమే.
హ్మ్. కస్టమర్స్. అంతే. కస్టమర్స్‌దే ఏదైనా సరే. మీరు లేకపోతే మా ఛానెల్‌లు లేవు. వాళ్ళ షాప్స్ కూడా లేవండి.
ప్రపంచం లేదు అసలు.
ఏదైనా అంతే. ఏదైనా.
ఎందుకంటే తిరగాలన్నా టీవీ నైన్ కావాలంట, ఎలా కావాలో ఛానల్ ముఖ్యం.
<clears throat> హ్మ్.
మేము
అంతే. అంతే.
కామెంట్స్ అయితే పెట్టండి, తెలుసుకుని కామెంట్స్ పెట్టండి.
హ్మ్. వింటే సరిపోతది. అంతే ప్రాబ్లమ్ ఏం లేదు. వినండి. వినేది మేము చెప్పలేనిది అందులో ఏమైనా వస్తే అప్పుడు జెన్యూన్‌గా పెట్టండి. ప్రాబ్లమ్ ఏమీ లేదు. ఇదిగో. ఇదేమో వేవ్స్. చాలా డిఫరెంట్‌గా అయితే వచ్చింది Digital concept.
మొట్టపిల్ల వచ్చింది చూడండి.
ఇంకో చిన్న అమ్మాయిని కూడా పట్టుకొచ్చేసారండి షాపింగ్ కోసమని. చక్కగా తక్కువ ప్రైసెస్‌లో చీరలు అని. అదే అటు వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా చూడండి మళ్ళీ ఫుల్‌గా డిజైన్స్ అయితే మారుతూనే ఉన్నాయి. చక్కగా ఓపికగా చూడండి చీరలు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఐదు నుంచి ఆరు మీటర్లు, ఆరున్నర ఉండొచ్చు.
<clears throat> ఐదున్నర నుంచి ఆరున్నర వినండి. క్లియర్‌గా వినండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ప్రశాంతంగా చెప్తున్నారు. విని నచ్చినవి కొనుక్కోండి.
ఏ షాపులోని ఎంప్లాయీస్ టయాన్ని భోజనం చేస్తారు, మాకు అవసరం లేదంటారు.
హ్మ్. ఓకే.
అదే శ్రీకృష్ణ ఎంప్లాయీస్ అంటే భోజనం ముఖ్యం కాదు, వ్యాపారం ముఖ్యం.
<clears throat> హ్మ్. ఓకే.
మన ఫ్రీడమ్ ఇచ్చాం, వాళ్ళు మన ఫ్రీడమ్ ఇస్తున్నారు, అదే ఫ్రీడమ్ కస్టమర్ కూడా ఇస్తున్నారు.
హ్మ్. ఓకే.
అలాగ కుటుంబంలో ఉంటేనే వ్యాపారం రైల్లా కదులుతూ ఉంటుంది, ఎక్కడ ఆగదు.
మంచిగా డెవలప్ అయితుంది. అదే.
ఒక్క వందలో ఒక్క వేరియేషన్ వచ్చినా తొంభై తొమ్మిది పాయింట్లు చెడిపోయింది.
హ్మ్. అవును. అంతే ఏదైనా. సో, అందుకనే జాగ్రత్తగా అ అదిగో, అదిగో చూస్తున్నారు అసలు డిజైన్స్ ఒకటి ఒకటి అలా వెళ్ళిపోతున్నాయి డిజైన్‌లయితే.
తారీఖు సరుకు కానీ వన్ డేనే
హ్మ్. వన్ డే ఆఫర్ ఎంతున్నా ఏంటంటే ఇంకా తక్ రేట్ చెప్పలేదు. సో నేను రేటు అడుగుదాం సార్. రేట్ చెప్పేయండి ఫస్ట్.
భోజనం పేపర్ ఎత్తుకుంటున్నాను.
ఫస్ట్ ఏముంది, ఆల్రెడీ భోజనం పేపర్ వస్తుంది, అదిగో వచ్చింది.
ఓకే,
ఇదిగో ఇది వచ్చేసరికి పైట కొంగు చూడండి ఎంత బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్, బాగుంది. ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చింది, లోటస్ థీమ్, చిన్న జెరీ బార్డర్ ఉంది. ఇగో full digital design blouse. Okay
అంటే ఓపెన్ చేసిన బ్లౌజ్ ఉన్నాయి ముందుగా చెప్పా, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
blouse okay. So ఉండొచ్చు.
వద్ద చివరి దాకా వినండి వీడియో.
ఓకే, సో ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, చాలా క్లియర్గా చెప్తున్నారు.
రేటు కావాలమ్మా నీకు? లడ్డు కావాలా అలవా కావాలా? రెండు కావాలా?
రెండు కావాలట అది.
మా ఎంప్లాయీ రెండు కావాలంట.
తను కూడా అక్కడ ఈగర్లీ వెయిటింగ్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. అగో అక్కడ ఆల్రెడీ సీక్రెట్గా అడిగేస్తుంది, ఇచ్చేస్తాను చీరలని ఇవ్వనని చెప్తుంటే.
జస్ట్ జోక్ వేసింది నాకు, వంద పెడుతున్నా అని చెప్పారు.
అవునవును, నేను నూట యాభై ఇస్తాను చెప్ప చెప్పండి రేటు.
మొత్తం నాకు ఇచ్చే మరి మీరు నూట యాభై ఇస్తా అని చెప్పారు. యాక్చువల్గా త్రిబుల్ నైన్ శారీస్ అమ్ముకున్నాను.
అవును సార్.
ఇప్పుడు జస్ట్ ఇంతకుముందు రీల్ ముందు ఒక శారీ ఓపెన్ చేశాను కదా, అది పదిహేను వందల యాభై ఖరీదు.
ఓకే ఓకే సార్.
ఎవరు చెప్పరు, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Okay, three fifty.
One day offer, time దాటితే లేదు.
Okay. ఓకే, సో త్రీ ఫిఫ్టీ అండి సారీస్ అయితే చూసుకోవచ్చు. ఎన్నైనా తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. చక్కగా మూడు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. సూపర్ ఆఫర్ అండి నిజంగా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఇగో షేడెడ్ ఫుల్ డిజిటల్ సీనరీ ఆర్ట్లో అయితే వచ్చింది చూడండి, ఫుల్ ఆఫ్ సీనరీలో అయితే ఉంది. భలే ఉందండి. Three fifty rupees super.
ఇదిగో
Wow అనాల్సిందే. అతను పేపర్స్ తీసి పక్కన స్టాఫ్కి ఇచ్చేస్తున్నారు భోజనం అప్పుడు షాప్ పాడవకుండా. చూడండి పైన కిందన కూడా అసలు ఎంత బాగుందో. And blouse okay super అండి. అసలు సారీస్ అయితే దేనికి అదే హైలైట్ అయితే ఉంది. చెప్పారు కదా ఇది కూడా గ్రైండర్ అని, అదిగో అట్లా. సో గ్రైండర్లో వేసినట్టు వేసేసుకోవడమే సరిపోయింది అంతే. చాలా బాగున్నాయండి. Three fifty super challenging price. So ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు.
క్లీన్ షాట్ నీట్గా తీయండి.
స్క్రీన్ షాట్ నీట్గా క్యాప్చర్.
రకరకాలు పెడుతున్నారు, పచ్చళ్ళు పెడుతున్నారు, ఎర్రమార్క్ చేయండి.
ఓకే, టిక్ మార్క్ చేస్తే వస్తుంది. ఓకే, లేదు అంటే ఒకటి రెండు చీరలకైతే దయచేసి వీడియో కాల్ చేయొద్దు. బల్క్లో మినిమం ఒక టెన్ అలా తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ అయితే చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు, హ్యాపీగానా.
ఓపెన్ చేసి
ఇలా చూసుకోవచ్చు. కలర్స్ అయితే మనకి ఒక కలర్స్ డిజైన్స్ చాలా అయితే ఉన్నాయండి. అండ్ రేట్ మట్టుకు త్రీ ఫిఫ్టీ కాబట్టి ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి కొంచెం. సో కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు.
అదే చెప్తుంది అట్లే నాకు మీ చెల్లు చెప్తున్నాయి, చీరలు చూడాలని ఆ సాంగ్ గుర్తుకొస్తుంది, కానీ గుర్తులేదు.
ఇంగో ఇలా అయితే చూసుకోవచ్చు. ఆ! అలా. అవును. అంతే.
హైలైట్ సాంగ్ అది, ప్రేమ విశ్వాసం ఇది.
హ్మ్. చూసుకో. అనుకుంటా. కొంచెం నాలెడ్జ్ తక్కువ సినిమాల్లో నాకు. సో, చూసేసేయండి కలెక్షన్. దేనికదే హైలైట్. చూసుకున్నారా? ఇంకా మొత్తం లావెండర్ వైట్ షేడ్‌లోని ఇట్లా డిజైన్ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి నిజంగా. ఇదిగో ఇలా ఉంది. బాగుంది. చాలా బాగుంది. Five and half to six and half వస్తుంది.
వీడియో కాల్ కావాలంటే మినిమం ట్వంటీ ఫైవ్ శారీస్ అబోనే.
Same. Minimum twenty five. Okay.
నాకు నాలుగు చీరలు వీడియో కాల్ చేయమంటే అసలు లేదు.
హ్మ్.
మా ఎంప్లాయీస్ గొడవ పడుతున్నారు కాబట్టి లాంగ్ నుంచి వచ్చారు కాబట్టి నేనే మా ఎంప్లాయీస్ ఫస్ట్ టైం అరిచాను మా ఎంప్లాయీస్ని చూపించుకొచ్చుకోండి సార్ ఎంత బిజీగా ఉంది కదా అంటే వాళ్ళ ఫోనే వీడియో కాల్.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఫస్ట్ మా ఎంప్లాయీస్ అరిచాను నేను, ఎందుకంటే వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదని.
హ్మ్.
కానీ వాళ్ళ ముందు చెప్పకూడదు. ఇప్పుడు మేము వీడియోలు రిలీజ్ చేస్తున్నాం.
Okay sir.
దయచేసి అయితే కనుక రెండు మూడు చీరలు వీడియో కాల్ లేదు, ట్వంటీ ఫైవ్ అవుతే వీడియో కాల్ చేసుకోండి, లేదా స్క్రీన్ షాట్ చేసేయండి, వాళ్ళు చూస్తారని.
హ్మ్. అంతే. అది బెస్ట్. స్క్రీన్‌షాట్ తీసేసుకోండి. ఇంకా ఏ గోల ఉండదు. ఎందుకంటే వాళ్ళు బిజీ వాళ్ళకి ఉంటారు కాబట్టి కొంచెం మనం అర్థం చేసుకుంటే హ్యాపీగా అయిపోతది. ప్రశాంతంగా అయిపోతదనమాట. సో, వీడియోస్ అయితే తీస్తున్నాను. రిలీజ్ చేయడం అనేది సార్ ఎప్పుడు చెప్తే అప్పుడు రిలీజ్ చేస్తాను. ఇప్పుడైతే కాదు. కానీ కలెక్షన్స్ అది చూడండి అసలు డిజిటల్ ఎంత హెవీ అయితే ఉందో. సూపర్బ్ అండి. బాగుంది. ఇదిగో స్నఫ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఎవరికి ఎన్ని కావాలన్నా ప్రశాంతంగా వీడియో చూసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నాయి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే డబ్బులు వేయండి.
శ్రీకృష్ణ చిక్కడు దొరకడు ఎవరికి.
రేట్లోని పరంగా కానీ కలెక్షన్ పరంగా కానీ. చిక్కడు దొరకడు ఈ టైటిల్ చాలా ఫేమస్ అనుకుంటా. కృష్ణ గారి సినిమా కదా? కాదా?
ఎన్టీ రామారావు
ఎన్టీ రామారావు గారా? ఓకే.
మా అన్నగారు,
ఓ వాళ్ళ అన్నగారు రవితేజ గారి ఫ్యాన్.
అంటే మా అన్నగారు అంటే మా నాన్నగారు ఫ్యాన్, నాకు రవితేజ,
ఓకే. ఓకే. వాళ్ళ అమ్మకేమో పవన్ కళ్యాణ్. <laughs>
చిన్న అమ్మాయికేమో సరస్వతి దేవి.
ఓకే. ఆహా! చదువుల తల్లి. పెద్ద అమ్మాయికి పవన్ కళ్యాణ్. చూడొచ్చండి. భలే ఉన్నది కలెక్షన్ అయితే. ఫుల్ ఆఫ్ డిజిటల్ చాలా అయితే వస్తున్నాయి.
ఇదిగోండమ్మా
అండ్ దేనికి అదే హైలైట్ అనమాట మనకి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి కలెక్షన్ అనేది. అండ్ వన్ మోర్ ఇది వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్లోని బార్డర్ అది కూడా చూసుకోండి. ఇట్లా అయితే చూపిస్తున్నాను ఓవరాల్గా.
మా కంచాలు రెడీ చేయండి.
సో కావాల్సిన సారీ దగ్గర టిక్ మార్క్ అయితే పెట్టేసుకోండి. టిక్ మార్క్ చేసి కావాల్సిన హ్యాపీగా మీరు పంపిస్తే వాళ్ళు అయితే కొరియర్ చేస్తారు.
ఎప్పుడు నవ్వుతుంటే ఆరోగ్యం ఉంటుంది.
హ్మ్.
చిన్న చిట్కా కూడా చెప్తా,
హ్మ్.
అనుకోకుండా మనం అరిచినా గుండె నొప్పి వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అలా నొప్పి అనిపిస్తే నాలుగు సార్లు దగ్గండి,
హ్మ్.
నొప్పి కూడా ఉండదు.
ఓకే.
నాకు తెలియదు, నేను పొద్దున్నే అన్ని యూట్యూబ్లు చూస్తుంటా, అన్ని ఆయుర్వేదం సంబంధించిన అన్ని చూస్తూ ఉంటా.
హ్మ్. హుహు.
మెయిన్ మెయినే కావాలి మనిషికి, అన్నీ అవసరం లేదు.
అదేలెండి.
ఆరోగ్యం సంబంధించిన మేము నాలుగు పాయింట్లు చాలు.
హెల్తీగా ఉండొచ్చు. సో, ఆన్ స్పాట్ ఏమైనా అలా అనిపిస్తే జస్ట్ కొంచెం తగ్గినట్లయితే సెట్ అవుతుందని. చూస్తున్నారు కదా! కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి.
కొన్ని డబుల్ డబుల్ కూడా రావచ్చు అండి.
అవును. అదే ఉన్నది ఓపికగా చూసుకునే వాళ్ళకి సూపర్ అనమాట.
అంటే బేల్ ఓపెన్ చేసాం మనం,
అవును. సో, ఇంకా సెపరేట్ అనేది లేదు. అలా వేసేస్తున్నారు. అక్కడ వాళ్ళు కవర్స్ తీసి ఇస్తున్నారు. మూటల్లో నుంచి అయితే ప్యాకెట్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇంకా వీళ్ళేమో ఇప్పేసి ఇస్తున్నారన్నమాట బేల్స్ కలెక్షన్ అయితే. సో, ఈ డిజిటల్స్‌లో ఏదైనా తీసుకోవచ్చు. ముచ్చటగా మూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే వైష్ణవి రాదు.
దొరకాలన్నా మళ్ళీ దొరకని సరుకు ఇది.
అదే ఇదిగో చూడండి. మళ్ళీ మళ్ళీ రావు అనమాట కలెక్షన్. సో, వచ్చినప్పుడు మాత్రమే పిక్ చేసుకోవాలి. కలర్స్ వైజ్ అసలు డిజైన్స్ అయితే చాలా అల్టిమేట్గా అయితే ఉంది కలెక్షన్ అనేది. సో, చాలా సూపర్ అండి. సింపుల్ అండ్ సూపర్ అనమాట. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కింద కూడా ప్రిఫర్ చేసుకోండి.
టైం పాస్ చేయొద్దు.
జెన్యున్గా కావాల్సిన వాళ్ళు మాత్రమే పింక్ చేయండి దయచేసి.
టైం పాస్ చేస్తే మాత్రం
నెక్స్ట్ టైం మళ్ళీ ఇయర్ ఇంకా అంతే.
బ్లాక్లో పెట్టేస్తాం.
ఓకే. అది బ్లాక్లో ఇంకొకసారి మళ్ళీ మీకే రాదు.
వాళ్ళు కూడా మంచి తెలివి చేస్తున్నారు.
హ్మ్.
ఈ శిక్షణ బ్లాక్లో పెట్టేసి అని వాళ్ళ అమ్మల ఫోన్లోంచి, వాళ్ళ అన్నయ్య ఫోన్లోంచి బుక్ చేసుకుంటున్నారు.
హ్మ్. ఓకే. ఆహా!
అడ్రస్ మంచిది
మ- మనం చెప్పాలి, అది అడ్రస్ తెలిసిపోద్ది. చూడండి, ఇంకొక చీర అయితే ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత కలెక్షన్ కష్టం కాబట్టి కొన్ని కొన్ని అట్లా మధ్యలో. <clears throat> ఇది పైటంచు. ఓకే. బాగుంది కదా! మంచి ఉల్లిపొర రంగుకి టూ సైడ్స్ ఆ బార్డర్ అది కూడా చాలా హైలైట్ ఉంది. అండ్ పళ్ళు పాట
లేని వాళ్ళు చీర కట్టుకోండి, నలుగురిలో హుందాగా ఉండండి.
బాగుంటాయి ఇవి. అవును, డిజిటల్స్.
ఎందుకంటే ఆ చీర వాల్యూ అలా ఉంటుంది మీకు. మనిషి నలుపైనా ఎరుపైనా చాముజం కాదు, మనిషిలో లక్ష్మీదేవి కళ ఉంటే చాలు, నవ్వు కళ ఉంటే చాలు.
మంచిగా. అవును.
ఓకేనా?
Okay sir.
బంగారం అవసరం లేదు మనకి,
హ్మ్. మన ముఖం చక్కగా మంచిగా రిసీవ్ చేసుకుంటూ అది.
నవ్వుతే చాలు బంగారం. అదే
సో, త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో, చూస్తున్నారు కదండి కలెక్షన్ అయితే ఇట్లా మనకి డిజిటల్ బ్యాక్గ్రౌండ్స్ ఇగో ఇట్లా కొప్పర్ జెరీ స్టైల్ చాలా బాగా అయితే ఎలివేట్ అవుతున్నాయి కలెక్షన్ అయితే మనకి.
ఇది అయిపోయింది. లడ్డు బాదాం అని చెప్పా కదా, ఇది ఫస్ట్ వన్ అయిపోయింది.
హ్మ్. ఓకే. పార్ట్ వన్ అయిపోయిందండి బాదం హల్వా అనేది. సో, చూసేద్దాం. పార్ట్ వన్లో కూడా ఎండింగ్ సారీ అయితే చూపిస్తున్నారు. అంటే ఈ కలెక్షన్ వరకు అనమాట పార్ట్ వన్ అనేది. ఆల్రెడీ ప్రీవియస్ కూడా అయితే తీసాం. ఇది చూడండి అసలు బా ఇవ్వనని చెప్పారు ఫస్టే. బాగుంది. మూడు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
ఎందుకంటే మా పిల్లకాయలు ఆకలితో ఉండగాని వద్దు అంటున్నారు, నా మనసు ఆగదుగా.
Okay.
Half an hour break.
Okay sir.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.